లింగ సమానత్వంపై విద్యార్థులకు అవగాహన కల్పించడంలో భాగంగా కేరళ ప్రభుత్వం పాఠ్యపుస్తకాల్లో ప్రత్యేక కార్టూన్స్ వేయించింది. విద్యార్థి దశ నుంచే లింగ సమానత్వంపై అవగాహన కల్పించేందుకు కేరళ ప్రభుత్వం పూనుకుంది. అందులో భాగంగా చిన్నపిల్లలకు అర్థమయ్యే రీతిలో కార్టూన్ ద్వారా వివరిస్తోంది. ఈ కార్టూన్ సోషల్ మీడియాలోనూ వైరల్ అవుతోంది. ఓ తండ్రి కిచెన్లో కూర్చొని కొబ్బరి తురుముతూ ఉంటే పక్కనే ఓ చిన్నారి నిలబడి చూస్తూ ఉన్నాడు. ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో పెద్ద సంచలనమే సృష్టించింది. కిచెన్లోకి మగాళ్ళు అడుగు పెట్టడమే విశేషం అనుకుంటే ఏకంగా అక్కడ కూర్చుని వంటకు సాయం చేస్తున్నట్టుగా కార్టూన్ వేయడం ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసింది. ఇంటి పనులు కేవలం మహిళలే చేయాలన్న ఆలోచనల్ని తోసిరాజని, అందరూ కలిసి పని చేయాలన్న స్పృహ విద్యార్థుల్లో కలిగిస్తోంది కేరళ ప్రభుత్వం. విద్య ద్వారా లింగ సమానత్వాన్ని నిర్ధారించే దిశగా కేరళలోని ఎల్డీఎఫ్ ప్రభుత్వం తీసుకున్న విప్లవాత్మక నిర్ణయం ఒక సంచలనంగా మారింది. ఈ సందర్భంగా కేరళ రెవెన్యూ మంత్రి కె రాజన్ మాట్లాడుతూ, వంటగది పూర్తిగా తల్లుల కోసం ఉద్దేశించినది కాదు, తండ్రులు కూడా పని భారాన్ని పంచుకోవాలి అని చెప్పారు. పాఠ్యపుస్తకంలో చిత్రించిన రెండు చిత్రాలను నేను ఆరాధిస్తాను. కొబ్బరి తురుము తరువాత తండ్రి చికెన్ కర్రీని సిద్ధం చేస్తారని నేను ఆశిస్తున్నానని మంత్రి అన్నారు. ఇంటిలోని ప్రతి ఒక్కరూ విధులను పంచుకునే ఆరోగ్యకరమైన భోజనం వండుకునే వంటగది. దీనిని ఇంట్లో అత్యంత ఆకర్షణీయమైన వినూత్నమైన ప్రాంతంగా మార్చండి అని రచయిత సిఎస్ చంద్రిక చెప్పారు.